వచ్చి అమ్మాయి పైన అత్యాచారం చేసి హత్య చేసినటువంటి సంఘటన ఈ భారతదేశంలో జరిగింది. అసలు ఎంత దారుణం అంటే ఒక కళాశాలలో, అది సెమినార్ హాల్లో ఉన్నటువంటి అమ్మాయి పైన అత్యాచారం చేసి హత్య జరుగుతున్నటువంటి సందర్భాన్ని కూడా అక్కడ ఉన్నటువంటి కాలేజీ యాజమాన్యం కావచ్చు, లేకపోతే కళాశాల యాజమాన్యం కావచ్చు, వాళ్ళు కూడా గుర్తించలేనటువంటి పరిస్థితుల్లో వాళ్ళు అక్కడ ఉన్నారు. అమ్మాయి పైన అత్యాచారం చేసి ఆమెను హత్య చేసిండ్రు. ఫలితాలు చూసి నార్మల్ గా డెత్ అయింది, అనుమానాస్పదంగా ఆమె మృతి చెందింది అని చెప్పి కాలేజీ యాజమాన్యం కేసు బుక్ చేసి ఆ డెడ్ బాడీని తీసుకోవాల్సిందిగా వాళ్ళు కోరితే అమ్మాయి వాళ్ళ తల్లిదండ్రులు ఇది అనుమానాస్పద మృతి కాదు, లేదా నార్మల్ డెత్ కూడా కాదు, మా అమ్మాయి పైన అఘాయిత్యం జరిగింది, అమ్మాయి పైన అనేక మరకలున్నాయి, ప్రైవేట్ పార్ట్లలో దెబ్బలు తగిలినాయి, ఇట్లాంటి పరిస్థితుల్లో మా అమ్మాయి చనిపోయింది, చాలా దారుణమైనటువంటి సంఘటన ఇక్కడ జరిగింది అని చెప్పి అమ్మాయి వాళ్ళు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కాంప్లైంట్ చేస్తే అప్పుడు పోలీస్ కాంప్లైంట్ చేసి ఆమెను చేయడం అనేది జరిగింది. వెంబడే సీసీ కెమెరాలు ఆన్ చేసి ఆ మధ్యరాత్రిలో ఏం జరిగింది అని చెప్పి అక్కడ పరిశీలన చేస్తే ఒక వ్యక్తి లోపలికి ఎక్కి ఆ అమ్మాయిని బలాత్కరించి ఆ అమ్మాయి పైన అత్యాచారం చేసి హత్య చేసినట్టు కూడా అక్కడ సీసీ కెమెరాలో నమోదైంది. దాని ఆధారంగానే కేసు నమోదు చేసి వాడిని అరెస్ట్ చేయడం అనేది జరిగింది. అరెస్ట్ చేసిన ఎంబడే వాడిని విచారిస్తే వాడు తాగిన మత్తులో ఉన్నాడు. వాడు నిండా తాగిన మత్తులో ఉన్నటువంటి పరిస్థితిలో నేను లోపలికి వెళ్ళిన అమ్మాయి నాకు సహకరించలేదు కాబట్టి నేను అత్యాచారం చేసి హత్య చేసినటువంటి పరిస్థితి ఉంది అని చెప్పి వాడు బహిరంగంగా చెప్పినటువంటి పరిస్థితి ఉంది. అంటే ఈ దేశంలో ఆడపిల్లలకి ఎలాంటి రక్షణ ఉంది అని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం అర్థం చేసుకోవచ్చు. ఒక మెడికల్ స్టూడెంట్, అది పీజీ స్టూడెంట్ అంటే ఆ అమ్మాయి కష్టపడి చదివి గవర్నమెంట్ సీటు కొట్టుకున్న 2 కోట్ల వాల్యూ కలిగినటువంటి సంపదని ఆమె ఈ రోజుకే సంపాదించి పీజీ చేస్తున్నటువంటి పరిస్థితి. ఒక ప్రభుత్వ ఒకవేళ గవర్నమెంట్ సీట్ వస్తే, లేదా అమ్మాయి వాళ్ళు కనుక ప్రైవేట్ లో, అది గవర్నమెంట్ కాలేజ్ కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఆ అమ్మాయి కష్టపడే సాధించినటువంటి సీటు ఉంటది కాబట్టి ఈ రోజు ఆ అమ్మాయి పరిస్థితి ఎంత దారుణంగా ఉంది. ఇంతకు ముందు సౌజన్య మాట్లాడినట్టుగా రేపటికి ఈ దేశానికి స్వతంత్రం వచ్చి 77 సంవత్సరాలు అయిపోతున్నటువంటి సందర్భంలో మనం అర్పటంగా ఈ దేశంలో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా చాలా స్వేచ్ఛగా, చాలా ప్రజాస్వామ్యంగా ఉండాలని చెప్పి మనం వేదికలకి మాట్లాడుకుంటున్నాం. ఆ రోజు గాంధీ గారు ఏమని కలగన్నారు? ఆ కేసును వెంటనే సిబిఐకి అప్పగించాలి, మొత్తం పేపర్స్ కూడా వాళ్లకు అప్పగించాలి, వెంటనే ఆ కేసుని చేపట్టాలి అని చెప్పి ఈరోజు కోర్టు జోక్యం చేసుకొని అక్కడ ఉన్నటువంటి పోలీసు యంత్రాంగానికి సూచన చేయడం అనేది జరిగింది. అని అంటే ఈ రోజు కోర్టులు జోక్యం చేసుకుంటే తప్ప అక్కడ ఉన్నటువంటి పోలీసు వ్యవస్థ కానీ ప్రభుత్వ యంత్రాంగం కానీ కదలలేదా, అట్లాంటి కేసులు పట్ల సీరియస్ గా ఉండలేదా అని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తున్నాం.
కనిపిస్తా ఉంది.
అయితే ఈరోజు పశ్చిమ బెంగాల్ అయినటువంటి రాష్ట్రం పక్కన ఉన్నటువంటి కలకత్తా, రాజధాని అయినటువంటి కలకత్తాలో ఒక మెడికల్ విద్యార్థిని అయినటువంటి అమ్మాయి పైన అక్కడ ఉన్నటువంటి దుండగులు ఆమెకు అత్యాచారానికి పాల్పడినటువంటి పరిస్థితి కలకత్తాలో నెలకొంది. అంటే ఈ సమాజంలో, సభ్య సమాజంలో ఆడపిల్లలకు రక్షణ ఎక్కడైనా ఉందా అని మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఒక మెడికల్ విద్యార్థిని అంటే ఆమె ప్రభుత్వ హాస్పిటల్లో ఆమె విధులు నిర్వహిస్తున్నటువంటి ఒక మెడికల్ ఆఫీసరు, ఆమె పైన కూడా అత్యాచారానికి పాల్పడడం అంటే ఈ దేశంలో మహిళలకు ఎక్కడ రక్షణ ఉంది అని చెప్పేసి మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఈ రోజు పల్లెటూర్ల నుంచి పట్టణాల వరకు కూడా అమ్మాయిలు బయటికి వెళ్తే ఇంటికి తిరిగి వచ్చేటటువంటి పరిస్థితి ఈ రోజు లేనటువంటి పరిస్థితి ఉంది. అంటే మనం ఎక్కడ జీవిస్తా ఉన్నాం? ఈ రోజు స్వాతంత్రం వచ్చి రేపటికి 80 సంవత్సరాలు దాటిపోతా ఉన్నప్పటికీ కూడా ఇంకా మహిళలు బయటకు వచ్చి స్వేచ్ఛగా జీవించడానికి లేనటువంటి పరిస్థితిలో ఈ రోజు మనం ఉన్నామంటే.
అక్కడున్న ఒక మెడికల్ కళాశాలలో అమ్మాయిపై అత్యాచారం జరిగితే అక్కడుండే అంటే కళాశాల ప్రిన్సిపాల్ కానీ కరస్పాండెంట్ కానీ వాళ్ళు కూడా ఇంకా సరైన సమయంలో స్పందించకపోవడం వల్ల లేదా కనీసం అక్కడ ఉండేటటువంటి అధికార యంత్రాంగం స్పందించకపోవడం అంటే ఎంత దుర్మార్గమో విద్యార్థులుగా మనం ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇందాక అక్క చెప్పింది, ఈ దేశంలో కనీసం కనీసం దేవుడు ఎక్కడున్నాడో మనిషికి కష్టం వస్తే ఒక బండరాయిని మొక్కేటటువంటి మనిషి ఈరోజు మనిషికి ఆరోగ్య రీత్యా అనారోగ్య రీత్యా ఏవైనా సమస్యలు వస్తే ఈరోజు హాస్పిటల్ వైపు మీద వైద్యం వైపు చూసేటటువంటి పరిస్థితి ఉంది. అట్లా ఆ మెడికల్ విద్యార్థి పైన జరిగినటువంటి దాడిని నిరసిస్తూ ఈరోజు దాదాపు 4-5 రోజులుగా అక్కడ ఉన్నటువంటి రాష్ట్ర వ్యాప్తంగా లేదా దేశవ్యాప్తంగా కూడా ప్రజా సంఘాలు, విద్యార్థి సంఘాలు లేదా బాధ్యత గల సంఘాలన్నీ కూడా నిరసనలు వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి ఈ దేశంలో ఉంది. లేదా అట్లాగే వైద్యం అందించేటటువంటి హాస్పిటళ్లలో కూడా అట్లాంటి వైద్య కళాశాలలు లేదా కొంత జూనియర్ డాక్టర్లు కూడా ఈరోజు వాళ్ళ విధులను కూడా పరిష్కరించినటువంటి పరిస్థితి ఈరోజు మనకు కనిపిస్తూ ఉంది. కాబట్టి ఈరోజు ఈ దేశంలో చిన్న పిల్లల నుంచి పండు ముసలాళ్ళ దాకా అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయి, దాడులు జరుగుతూ ఉన్నాయి, వాళ్ళని హత్యలు చేస్తూ ఉన్నారు. ఈ ప్రభుత్వాలు ఎందుకు స్పందించట్లేదని మనము విద్యార్థులుగా స్పష్టంగా అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ పాలక వర్గాలు ఉన్నోని వైపే, డబ్బులున్నోని వైపే ఉన్నటువంటి అట్లాంటి వాళ్ళ వైపే నిలబడేటటువంటి పరిస్థితి మనకు స్పష్టంగా అర్థమైతా ఉంది. కనీసం ఆ అమ్మాయి పైన అత్యాచారం జరిగి అమ్మాయిని హత్య చేస్తే 4-5 రోజులుగా వస్తా ఉన్నా ఇప్పటికీ కేంద్ర వైద్య శాఖ మంత్రి ఆయన నిన్న స్పందించినటువంటి పరిస్థితి. అంటే వీళ్లకు దేశంలో ఆడపిల్లలకు అత్యాచారాలు, దాడులు చేస్తే కనీసం పట్టునట్టు వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి. తక్షణమే అమ్మాయి కుటుంబానికి అమ్మాయికి న్యాయం చేయాలి. ఒకవేళ అట్లా చేయకపోతే PWO, POW ఇతర సంఘాల ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళన కూడా సిద్ధమవుతామని సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి వచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం.
వారి యొక్క కుటుంబానికి రక్షణ కల్పించాలి. కల్పించాలి. వారి యొక్క కుటుంబానికి రక్షణ కల్పించాలి. ఇవ్వాలి. ఆ అమ్మాయి యొక్క కుటుంబానికి 10 కోట్ల ఎక్స్గ్రేషియా ఇవ్వాలి. ఇవ్వాలి. వైద్య విద్యార్థిని యొక్క కుటుంబానికి 10 కోట్ల ఎక్స్గ్రేషియా ఇవ్వాలి. పోరాడదాం, అమ్మాయికి న్యాయం జరిగే వరకు పోరాడదాం.